Good evening friends. ఒకటి High Court తరపు నుండి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఏంటంటే హాల్ టికెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరికి అంటే Stenographer grade three post వాళ్ళకి. Stenographer grade three ఉంది కదా, ఇది ఏంటంటే తెలంగాణ జ్యుడిషియల్ మినిస్ట్రియల్ సర్వీసెస్ దాంట్లో నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా. సో దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి Stenographer grade three వాళ్ళకి హాల్ టికెట్స్ అనేటువంటివి రిలీజ్ చేయడం జరిగింది. ఇది దేనికోసం అండి అంటే షార్ట్ హ్యాండ్ టెస్ట్ అనమాట, skill test, short hand test అంటారు కదా, దానికోసం. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇంత ఇంతకుముందు మనకి ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము ఎక్కడైతే ఇక్కడ చూడండి ఈ ఈ యొక్క రిక్రూట్మెంట్ షెడ్యూల్ ఫర్ కండక్టింగ్ అని ఉంది కదా. సో దీంట్లో వాళ్ళు ఆల్రెడీ ఒకటి మనకు ఇష్యూ చేశారనమాట. ఏంటంటే థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ రోజున మనకి ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి. సో దాన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇక్కడ దీన్ని ఓపెన్ చేసినట్లయితే సో ఇక్కడ చూస్తే, సో ఫస్ట్ అసలు మనకి ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ అడుగుతాయి. ఎందుకంటే హాల్ టికెట్ కోసం కాబట్టి మీకు లింక్ అనేటువంటిది ఇలా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయినప్పుడు మీ యొక్క క్రెడెన్షియల్స్ ఇచ్చేస్తే మీ యొక్క హాల్ టికెట్ అనేది ఇష్యూ అవుతుంది. So already thirty thirty first dates mention చేశారు కదండి. సో ఇప్పుడు మళ్ళీ ఏముంటుంది, venue కూడా మెన్షన్ చేశారు కదా, మళ్ళీ హాల్ టికెట్లో ఏముంటుంది అని అనుకోవచ్చు. కాకపోతే మీకు ఇక్కడ venue మెన్షన్ చేశారు కరెక్టే, ఇది venue అండ్ డేట్ మెన్షన్ చేశారు కరెక్టే, థర్టీ థర్టీ ఫస్ట్. బట్ మీ పర్టికులర్ ఐడికి అంటే మీ ఇండి మీ యొక్క ఆస్పిరెంట్ ఐడికి ఎగ్జామ్ థర్టీ ఎయిత్ రోజు ఉందా థర్టీ ఫస్ట్ రోజు ఉందా అది తెలియదు కదండి ఇక్కడ, అదొకటి. అండ్ టైం, రిపోర్టింగ్ టైం ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, date of skill test, so thirty eighth thirty first ఎప్పుడు ఉంది అనేది ఒకటి. అండ్ రిపోర్టింగ్ టైం, సో మధ్యాహ్నమా మార్నింగా ఈవినింగా ఎప్పుడు రిపోర్ట్ చేయాలనేటువంటి టైము, అట్లాంటివన్నీ కూడా each candidate will be mention in their hall ticket and their hall tickets will will be uploaded in the website of the High Court అన్నారు కదండి. సో ఆ విధంగా దాని పర్పస్లో మనకు ఈ యొక్క హాల్ టికెట్స్ అనేటువంటి రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైతే స్కిల్ టెస్ట్కి ఎలిజిబుల్ ఉన్నారో సో వాళ్ళ యొక్క నేమ్స్ అనేటువంటివి అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి కదండి. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఇవన్నీ కూడా మెన్షన్ చేశాను. సో ఇందులో నేమ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పర్టికులర్ స్కిల్ టెస్ట్కి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని, venue ఎక్కడండి, High Court ఇక్కడ మెన్షన్ చేశారు కదా స్టార్టింగ్లో. సో ఇది venue అనమాట. సో మీరు ఇంకా ఒకవేళ హాల్ టికెట్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే అందులో క్లియర్గా ఉంటుంది. సో ఎక్కడ వెళ్ళాలి, ఏ పర్టికులర్ బ్లాక్ వెళ్ళాలి, అవి ఎక్కడ అనేది కూడా దాంట్లో క్లియర్గా ఉంటుంది కావచ్చు. సో ఎవరైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని ఉంటారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీ ఇది ఏ షిఫ్ట్లో ఉంది, I mean ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, ఏ డేట్ రోజు ఉంది అనేటువంటి కూడా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసినట్లయితే మిగతా వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా వెన్యూలో ఏమన్నా ఇది ఈ దీంతో పాటు ఇంకేమైనా మెన్షన్ చేశారా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్.
ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇది ఇక్కడ ఏమంటున్నారండి అంటే Stenographer grade three Telangana judicial ministry services ఉన్నారు కదా, వాళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా పిలుస్తున్నారండి. First right verification of original certificates and after verification of the original certificates the candidate shown at annexure one are found provisionally eligible to appear for the skill test, short hand test అంటున్నారండి. అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరినైతే పిలిచారో హాల్ టికెట్స్లో డేట్స్ ఉన్నాయో వెన్యూ అవి ఉన్నాయి కదా, వాళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ అన్నీ తీసుకుని వెళ్ళాలి. సో ఎవరైతే ప్రొవిజనల్గా ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని మాత్రమే ఈ యొక్క స్కిల్ టెస్ట్కి అలో చేస్తాము అని చెప్తున్నారండి. సో మీకు ముందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, the very same day after that మీకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇది షార్ట్ హ్యాండ్ స్కిల్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది, రైట్. సో ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ యొక్క ఇవి చూడండి డేట్స్ ఇవన్నీ కూడా చెప్పాను కదా. మీ యొక్క హాల్ టికెట్స్ అన్నీ కూడా ఎవరైతే వెన్యూ కానీ మెన్షన్ చేస్తారో వాళ్ళు ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన యొక్క వ్యూవర్స్కి అండ్ అలాగే మిగతా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి అది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరికైతే థర్టీ ఎయిత్ రోజు అయిపోతుందో, రైట్, థర్టీ ఎయిత్ రోజు అయిపోతుందో వాళ్ళు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కొంచెం ప్రాసెస్ని ఎలాబరేట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే థర్టీ ఫస్ట్ ఉన్న వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంటుందండి మీ వల్ల, రైట్. అంటే పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి. సో థర్టీ ఫస్ట్ వాళ్ళు ఏమో లూజ్ అవుతారు, థర్టీ థర్టీ వాళ్ళు చెప్పడం వల్ల అలా ఏమి ఉండదండి. కాకపోతే ఏంటంటే జస్ట్ ఒక పుషప్ అన్లాగా, అంటే జస్ట్ వాళ్ళకి కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇన్ కేస్ మీకు నెక్స్ట్ రౌండ్లో కానీ మళ్ళీ తర్వాత కానీ వీళ్ళకి ఫస్ట్ ఉండొచ్చు, మీకు సెకండ్ ఆల్టర్నేటివ్ డేస్లో ఉండొచ్చు. అప్పుడు వీళ్ళు మీకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీరు ఏంటంటే పరస్పరంగా ఆస్పిరెంట్స్ హెల్ప్ చేసుకోవడమే ఇక్కడ ఉద్దేశంగా నేను చెప్తున్నాను. సో ఎవరైతే అయిపోతారో వాళ్ళు వాళ్ళ యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అంటే ప్రాసెస్ ఎలా ఉండింది, ఏం అడిగారు, ఇదనమాట. అండ్ మీకు మెథడ్ ఆఫ్ స్కిల్ టెస్ట్ గురించి కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏముంటుందంటే చూడండి, a passage in English with a speed of one twenty words per minute will be dictated for a duration of five minutes. So నిమిషానికి నూట ఇరవై వర్డ్స్ చొప్పున ఫైవ్ మినిట్స్ మీకు డిక్టేట్ చేస్తారు. సో మీరు దాన్ని షార్ట్ హ్యాండ్లో ట్రాన్స్క్రిప్ట్ చేసుకోవాలి, అంటే కోట్స్ రాసుకుంటారు కదా, సో దాన్ని చేసుకోవాలి షార్ట్ హ్యాండ్లో. చేసుకున్న దాన్ని మళ్ళీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకు టైం ఇస్తే మీరు షార్ట్ హ్యాండ్లో రాసుకున్నటువంటి ట్రాన్స్క్రిప్షన్ని, అదే ఆ కోట్స్ని ఏదైతే మీరు రాసుకుంటారో దాన్ని మళ్ళీ లాంగ్ హ్యాండ్లో విత్ యూజ్ ఆఫ్ కంప్యూటర్స్ మీరు కన్వర్ట్ చేయాలన్నమాట. సో ఇది షార్ట్ హ్యాండ్ నుంచి లాంగ్ టర్మ్కి మీరు ట్రాన్స్క్రిప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మీకు టెస్ట్ అనమాట. అండ్ అదేవిధంగా ఇంకొక నోట్ ఇచ్చారండి, ఏంటంటే the short hand notebook will be provided to the candidates by the High Court for taking dictation. So మీకు ఈ యొక్క నోట్బుక్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారని తెలియజేస్తున్నారండి. రైట్, సో అదనమాట. అండ్ ఇంకొక నోట్ ఇచ్చారండి, the details of the ineligible and absentees candidates are hosted for certificate verification are already hosted in the concern district courts website. Yes, నీ మీకు ఇది లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు చెప్పాను కదండి, ఏంటంటే ఎవ ఎవరైతే నేమ్స్ ఈ లిస్ట్లో రాలేదో సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారి డిస్టిక్ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్ చూసుకోండి. నేను భద్రాద్రి కొత్తగూడెం వెబ్సైట్ ఓపెన్ చేసి చూపించాను మీకు, నా లాస్ట్ వీడియోలో చూడండి, మీకు తెలుస్తుంది. సో అక్కడ రిక్రూట్మెంట్ సెక్షన్లో కనుక మీరు చూసుకున్నట్లయితే కొన్ని హెడర్స్ ఉంటాయి. సో దాంట్లో మీకు ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు, సో వాళ్ళ పేర్లు ఏంటి, ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారు అనే రీజన్స్ కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఈవెన్ అవుట్సోర్సింగ్ వాళ్ళు అయితే వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేకపోతే సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేదని, సో ఆ విధంగా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో అది ఒకసారి చూసుకోండి. ఇన్ కేస్ మీకు అప్పటికి కూడా ప్రా కాదు లేదు మేము ఎలిజిబులే అని మీకు అనిపించింది అనుకోండి, మీరు ఒక్కసారి ఈ యొక్క హెల్ప్ డెస్క్ ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఇంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్స్లో మెయిల్ ఐడీస్ కూడా ఉన్నాయండి వాళ్ళవి. సో మీ మీ యొక్క రెఫరెన్స్ అనేటువంటిది మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. సో వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తే పర్లేదు. ఇన్ కేస్ మీకు రెస్పాన్స్ రాలేదు అనుకుంటే కూడా మీకు ఇంకా టైం ఉంది కాబట్టి ఒకసారి డైరెక్ట్గా డిస్ట్రి మన రిక్రూట్మెంట్ సెల్కి వెళ్ళి మీరు క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు ఇష్యూ అనేది ఉండదన్నమాట. రైట్, ఒకవేళ ఇన్ కేస్ ఏంటి వాళ్ళు రాంగ్గా చేశారని మీకు అనిపిస్తే కనుక, సో వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం మీరు ప్రొవైడ్ చేసినటువంటి సర్టిఫికేట్స్, క్వాలిఫికేషన్స్ దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు రిజెక్షన్ లిస్ట్ అనేది పెడతా ఉంటారు. సో ఈవెన్ అప్పటికి మీరు ఏమన్నా తక్కువ ఇచ్చి ఏదైనా సర్టిఫికేట్ మిస్ అయ్యి అప్లోడ్ చేయకుండా ఉండడం వల్ల వాళ్ళు రిజెక్ట్ చేశారని మీకు అనిపించింది అనుకోండి, సో ఈ యొక్క మెయిల్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వండి. టూ త్రీ డేస్ వెయిట్ చేయండి. అప్పటికి మీకు రాలేదు అనుకుంటే, ఎందుకంటే టైం ఉంది కాబట్టి చెప్తున్నా, మీకు థర్టీ థర్టీ ఫస్ట్ కదండి, ఇప్పుడు ఫిఫ్టీన్త్ కదా, సో మీకు ఇంకా కొంచెం టైం ఉంది. సో త్రీ ఫోర్ డేస్లో మీకు రెస్పాన్స్ రాకపోతే మీరు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ సెల్కి వెళ్ళే ప్రయత్నం చేసి ఆ యొక్క ఇష్యూని క్లియర్ చేయడం చేసుకోవడం అనేటువంటిది ఒక మంచి ఇదండి. అంటే సో ఇంతే అండి ఇంకా దీంట్లో. సో ఓకే అండి, right, this is the information as of now. So ఇప్పుడు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి కదండి. ఎవరెవరికి జరుగుతున్నాయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదండి. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఎవరికి ఉంది? సారీ ఫిఫ్టీన్త్ హాలిడే కాబట్టి ఉండదు, రేపు కృష్ణాష్టమి కాబట్టి రేపు లేదు, ఎల్లుండి సండే కాబట్టి లేదు. అగైన్ ఎయిటీన్త్ రోజు ఉందండి. సో మండే ఉంది. ఎవరికి ఉంది? కంప్యూటర్ ఆపరేటర్కి ఉంది. రైట్, కంప్యూటర్ ఆపరేటర్కి ఉంది. అగైన్ ఎయిటీన్త్ తర్వాత నైన్టీన్త్ కూడా కంప్యూటర్ ఆపరేటర్కి ఉంది. సో ట్వంటీ ఎయిత్ నుంచి ఈ ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉందండి. సో ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు కూడా ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి, ఎక్స్క్లూడింగ్ సండే అండ్ వినాయక చవితి పండుగ తప్పిస్తే.
ట్వంటీ సెవెంత్ ఆగస్టు తప్పిస్తే మిగతా రోజులన్నీ కూడా ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్కి మనకు ట్వంటీ నైన్త్ వరకు ఉన్నాయండి. అండ్ ఇప్పుడు చెప్పినటువంటి నోటిఫికేషన్ ఎవరి గురించి అయితే చెప్పానో వాళ్ళకి థర్టీ థర్టీ ఫస్ట్ రోజు ఈ యొక్క స్కిల్ టెస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంది. ఎవరికి? Stenographer grade three వాళ్ళకి, right. So all the best అండి ఆస్పిరెంట్స్ అందరికీ. మీరు సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళండి. ఇంకా ఇక్కడ ఒక సర్టిఫికేట్స్ గురించి కూడా ఒకటి చెప్పారండి, లిస్ట్ ఆఫ్ సర్టిఫికేట్స్ అని చెప్పేసి. సో దాని గురించి కూడా మనం చూసుకున్నట్లయితే చూడండి. సో మెయిన్గా కంప్యూటర్ ఆపరేటర్ ఈ యొక్క పోస్టులకు ఏవైతే High Court పోస్టులు ఉన్నాయో వాళ్ళ గురించి మెన్షన్ చేశారు. సో అన్నిటి గురించి కూడా నేను ఒక వీడియో ఎక్స్క్లూజివ్ వీడియో చేశానండి. సో సర్టిఫికెట్స్ మీద ఏమేమి సర్టిఫికేట్ తీసుకోవాలి, ఏ సర్టిఫికేట్ మీనింగ్ ఏంటి, సో ప్రతి ఒక్క దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు నా యొక్క లాస్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. సో దీన్ని దీంట్లో యాక్చువల్గా typist I mean stenographer grade three అని మెన్షన్ చేయలేదు. బట్ మీకు మేబీ ఇది ఎలాగైతే thirty just two three days ముందు ఇచ్చారో అలాగే మీకు థర్టీ థర్టీ ఫస్ట్ కంటే ముందు మేబీ ట్వంటీ ఫిఫ్త్ కల్లా ఒక స్పెషల్ నోటిఫికేషన్ ఏదైనా ఇలా ఇస్తూ ఉండొచ్చు, High Court దగ్గర నుంచి వస్తూ ఉండొచ్చు. సో అది రాగానే మీకు నేను మళ్ళీ ఒక వీడియో అనేది చేసి పెడతాను. సో ఆ లోపు కనుక మీరు రెడీ చేసుకోవాలి కాబట్టి మోస్ట్లీ ఇవే ఉంటాయండి, ఇంతకు మించి ఏముండదు. ఒకవేళ టెక్నికల్గా ఉందంటే మీ యొక్క షార్ట్ హ్యాండ్ వాటి రిలేటెడ్ సర్టిఫికెట్స్ కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అంతే. సో దాదాపుగా ఇదే ఉంటుంది కాబట్టి నా యొక్క లాస్ట్ వీడియో చూడండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీద నేను క్లియర్గా వీడియో చేశాను. ప్రతి ఒక్క సర్టిఫికేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా పెట్టాను. అది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని ఉందండి. సో ఖచ్చితంగా దాన్ని చూడండి ఒకసారి. Thank you friends, I hope you like the video. ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. అదేవిధంగా ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క దీన్ని షేర్ చేయండి. ఈ యొక్క వెబ్సైట్ని, ఈ యొక్క మన యొక్క ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ అప్డేట్స్ అందుతూ ఉంటాయి. Okay friends, thank you friends.